KTV RK News స్వాగతం. రాజమండ్రిలో హాలో సలోన్ అండ్ అకాడమీ నటి తేజస్విరావు చేతుల మీదుగా ఘనంగా ప్రారంభం. గ్రాండ్ న్యూ సెలూన్ ప్రారంభించిన హాలో సలోన్ అకాడమీ. ఫ్యాషన్ ఔత్సాహికులందరికీ, సౌందర్యం ప్రియులకు నచ్చే ఏకైక సెలూన్ హాలో సెలూన్. అందం, సౌందర్యం, వస్త్రధారణ అత్యంత ప్రజాదరణ సొంతం చేసుకున్న హాలో సలోన్ అండ్ అకాడమీ నేడు రాజమండ్రిలో తన కొత్త సెలూన్ ఘనంగా ప్రారంభించింది. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కమిటీ కుర్రోళ్ళు చిత్రంలో తన నటనతో ప్రశంసలు పొందిన ప్రముఖ నటి తేజస్విరావు హాజరయ్యారు. ఈ వేడుకలో హాలో సలోన్ అండ్ అకాడమీ వ్యవస్థాపకురాలు ఈతకోట శ్రావణి పాల్గొన్నారు. Halo salon unisex Halo salon and academy premium beauty సేవలను అందించడానికి రూపొందించబడిన సరికొత్త సెలూన్ ఇది. స్త్రీ పురుషులు ఇద్దరికీ నైపుణ్యతతో జుట్టు, చర్మం, వస్త్రధారణ, సౌందర్య సేవలను అందిస్తుంది. అంతేకాకుండా బ్యూటీ సెలూన్స్ ప్రొఫెషనల్ శిక్షణ కోర్సులకు సైతం అందిస్తుంది. ఘనంగా నిర్వహించిన ఈ ప్రారంభోత్సవం సౌందర్య ప్రియులు, క్లయింట్లు పాతం స్థానిక ప్రముఖులు ఉత్సాహంలో పాల్గొన్నారు. ఈ సౌందర్య నటి తేజస్వి మాట్లాడుతూ, హాలో సలోన్ అండ్ అకాడమీ వ్యవస్థాపకురాలు శ్రావణి నాడు ప్రియమైన స్నేహితురాలు. తాను అందిస్తున్న ఈ అధునాతనమైన సేవల్లో నైపుణ్యాలు, ఆమె ఇప్పుడు ప్రారంభించిన కొత్త సెలూన్ తన అభిరుచి, కృషి, సౌందర్యం సేవలకు ప్రతిబింబంగా నిలుస్తుందన్న హాలో సలోన్ అకాడమీ బృందం ఇంతకు ముందు ఎక్కడా చూడని ప్రత్యేకమైన వినూత్నమైన నైపుణ్యం కలిగి ఉంది. హలో బ్యూటీ టీం ఈ రంగంలో ప్రసిద్ధి చెందిన క్లయింట్స్ ఈ సేవలను వినియోగించుకోవాలని తెలిపారు. హలో సెలూన్ అకాడమీ వ్యవస్థాపకురాలు శ్రీమతి ఈతకోట శ్రావణి 5 సంవత్సరాలుగా ఫ్రీలాన్స్ మేకప్ ఆర్టిస్ట్ పనిచేసి బిఏ మేకప్ ఆర్టిస్ట్ అనే బ్రాండ్ నిర్మించి ప్రస్తుతం 2025లో hello salon universe academy upgrade చేసి ఈ రంగంలో రాణిస్తున్న ఈ సందర్భంగా తన ప్రయాణం గురించి ఆమె మాట్లాడుతూ, రాజమండ్రి అనేది అధునాతనమైన జీవనశైలి, అధునాతనమైన ఆకాంక్షలతో సంప్రదాయాన్ని అందంగా మిళితం చేసే ఈ నగరం. ఈ ఉత్సాహభరితమైన నగరానికి ఈ సిగ్నేచర్ స్టైల్ సేవలతో పాటు అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో అకాడమీ శిక్షణ తీసుకోవడం సంతోషంగా ఉందని, ప్రొఫెషనల్ మీడియా నేడు చాలా శక్తికరమైన వేదిక, అత్యంత స్నేహపూర్వకమైన ప్రొఫెషనల్గా ఉన్న మా స్టైలిస్టు చేస్తున్న అద్భుతమైన పనిచేసే మీరు స్వయంగా వీక్షించి, పరీక్షించి మా అద్భుతమైన సౌందర్య ప్రయాణం మా క్లయింట్కు మాకు విలువైన అలో సెలూన్ ప్రతి క్లయింటు ఈ తరానికి అనువైన అధునాతనమైన నాణ్యతమైన సేవలు పొందబడతాయని, ఈ సేవలను వారికి సంతృప్తి ఇస్తాయని హామీ ఇవ్వగలరు. ఫ్యాషన్ ఔత్సాహిక సౌందర్య ప్రియులకు నచ్చే ఏకైక మా వేదిక నిలుస్తుందని అని పేర్కొన్నారు. అలో సెలూన్ అకాడమీ ప్రారంభంలో మరింత ఔత్సాహిక బ్యూటీ నైపుణ్యం స్కిల్ ఎక్స్పీరియన్స్గా మార్చబడమే లక్ష్యంగా పెట్టుకుంది. అదే సమయంలో క్లయింట్కు విలాసవంతమైన అనువైన స్థలంలో ఔద్యోగికమైన సెలూన్ సేవలను అందించడం లక్ష్యంగా పెట్టింది. సర్టిఫైడ్ అకాడమీ ప్రోగ్రాముల ద్వారా ఔత్సాహిక బ్యూటీ క్లీన్ ప్రాధాన్యత కల్పిస్తున్న అధిక నాణ్యత సెలూన్ సేవలను అందిస్తున్న ఈ రెండు అద్భుతాలను తన ప్రత్యక్షమైన చాటుకుంది. అధునాతనమైన సురక్షితమైన స్టేటస్తో పాటు ప్రతి క్లయింట్ వ్యక్తిగత సంప్రదాయాలతో ట్రెండ్ ఫార్వర్డ్ సేవలను అందిస్తుందని నిర్ధారిస్తుంది. స్టైల్, స్కిల్ ప్రత్యేకమైన సమ్మేళనంతో దీన్ని ఫ్యాషన్ ఔత్సాహికులకు చేరువ చేస్తుందన్నారు. అలో సెలూన్ అకాడమీ గురించి అలో యూనివర్స్ సేవలను అకాడమీ రాజమండ్రి ప్రత్యక్షంగా సాంప్రదాయాలుగా ట్రెండ్ స్టైలింగ్గా తెలుగు భాషలో సంప్రదిస్తూ స్థానిక ప్రాధాన్యతను అనుగుణంగా బ్యూటీ వస్త్రధారణ సేవలను అందిస్తుందని, ఇది ప్రాంతీయ సౌందర్య పద్ధతులతో క్లయింట్ని ఎంపికలో అర్థం చేసుకునే స్థానిక శిక్షణతో నైపుణ్యతను నియమిస్తుందని, అకాడమీ స్థానిక యువతకు కాస్మెటాలజీ, హెయిర్ స్టైలింగ్ నైపుణ్యతతో అధునాతన శిక్షణతో పాటు అధికారిత.